మెట్ట పంటల పరిశోధనల్లో ఇక్రిశాట్ మరో మైలురాయి అధిగమించింది. చిరుధాన్యాల సాగు, విస్తీర్ణం, ఉత్పత్తి, ఉత్పాదక పెంపుపై విస్తృత చర్చ సాగుతున్న వేళ కొత్త వంగడాల సృష్టిపై పెద్ద ఎత్తున పరిశోధనలు సాగుతున్నాయి. తాజాగా ర్యాపిడ్ టెక్నాలజీ సాయంతో రాగిలో శాస్త్రవేత్తలు రూపొందించిన కొత్త రకం అంతర్జాతీయ స్థాయి దృష్టిని ఆకర్షిస్తోంది. కేవలం 60 నుంచి 68 రోజుల వ్యవధిలో సాగయ్యేలా ఈ వంగడం సృష్టించారు. రెండేళ్లలో కొర్రలు, వరిగల పంటల్లో మరో రెండు కొత్త వంగడాలు తీసుకురాబోతున్నాం అంటున్న ఇక్రిశాట్ శాస్త్రవేత్త శోభన్ బాబు సజ్జాతో ముఖాముఖి.
ఇటీవల కాలంలో ప్రజల్లో వస్తున్న ఆహారపు అలవాట్లు, అలాగే మారుతున్న అభిరుచుల నేపథ్యంలో చిరుధాన్యాలకు పెద్ద ఎత్తున ఆదరణ ఏర్పడుతుంది. ఈ క్రమంలో అధిక దిగుబడినిచ్చే చిరుధాన్యాలు, వాతావరణ మార్పులకు తట్టుకునే పంట రకాలపై హైదరాబాద్ పటాన్చెరులోని ఇక్రిశాట్ వేదికగా పెద్ద ఎత్తున పరిశోధనలు సాగుతున్నాయి. తాజాగా రాగిలో ర్యాపిడ్ టెక్నాలజీతో ఒక అద్భుతమైన వంగడం తీసుకొచ్చారు. ఆ వంగడం రూపకర్త ప్రముఖ శాస్త్రవేత్త డాక్టర్ శోభన్ బాబు సజ్జా మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్. ఈ యొక్క ర్యాపిడ్ టెక్నాలజీ ఏంటి, దీని యొక్క ప్రత్యేకతలు ఏంటి?
నమస్తే. మనం ఏదైనా ఒక పంటలో కొత్త వెరైటీ ఒకటి డెవలప్ చేయాలి అంటే ముందు రెండు పేరెంట్స్ని సంకరం చేస్తాం. ఆ వచ్చిన తర్వాత తరాన్ని 4-5 తరాల పాటు తీసుకువెళ్తాం ముందుకి. ఎందుకంటే ఇది జీన్స్ లోపల స్టెబిలైజ్ అయ్యి మనకి పర్ఫార్మెన్స్ గురించి ఒక అవగాహన వస్తుంది. ఆ 4-5 జనరేషన్స్ నార్మల్ కండిషన్స్లో మీరు రాగి పంటని 4-5 జనరేషన్స్ మీరు పెంచాలి అంటే ఐదర్ 4-5 ఏళ్ళు మీరు పొలం మీద వేయాలి, లేదా ఇట్లాంటి పాలీ హౌస్లో 2 పంటలు, లేదా పొలం మీద కూడా నీటి వసతి ఉన్న వాళ్ళు 2 పంటలు తీయవచ్చు. అంటే 5 జనరేషన్స్ మీరు ముందుకు తీసుకువెళ్ళాలి అంటే 2.5 సంవత్సరాలు కనీసం పడుతుంది, లేదా 5 సంవత్సరాలు మ్యాక్సిమం. అదే మా కొత్త టెక్నాలజీతో ర్యాపిడ్ స్పీడ్ బ్రీడింగ్ టెక్నాలజీతో ర్యాపిడ్ రాగి అనే ప్రోటోకాల్ మేము తయారు చేసాం. ఇందులో మీరు చూస్తే ఒక రాగి పంటని మేము 68 నుంచి 75 రోజులు కుడడంగా అంత వ్యవధిలో మేము ఒక పంటని కంప్లీట్ చేస్తాం. అయితే ఇది ఒక రెగ్యులర్ పంట కాదు, ఓన్లీ శాస్త్రవేత్తలకి సహాయం చేసే ఒక పద్ధతి మాత్రమే. ఇందులో మనం రిసోర్సెస్ మేనేజ్మెంట్ చాలా చక్కగా చేసుకుని తక్కువ స్పేస్లో, తక్కువ రీసోర్స్తో తక్కువ సీడ్స్ ప్రొడ్యూస్ చేస్తాం. తద్వారా నెక్స్ట్ జనరేషన్కి తీసుకువెళ్ళడానికి ఎంత అవసరమో అంతే ప్రొడ్యూస్ చేస్తాం. అందువల్లనే ఈ పద్ధతి అంత తొందరగా ఒక పంట కాలాన్ని పూర్తి చేస్తుంది. ఇది ర్యాపిడ్ రాగి అంటే క్లుప్తంగా ఇది 4-5 జనరేషన్ల పంటల్ని మనము ఒక సంవత్సరంలోనే తీసేసి నెక్స్ట్ నేషనల్ పర్ఫార్మెన్స్ టెస్టింగ్కి ఐసీఆర్ వాళ్ళకి ఇచ్చేయవచ్చు. అప్పుడు 3 సంవత్సరాల టెస్టింగ్ తర్వాత పంట పర్ఫార్మెన్స్ బాగా ఉంటే ఇది ఒక కొత్త వెరైటీగా రిలీజ్ అయ్యి రైతు సోదరులకు చేరే అవకాశం ఉంది.
సాధారణంగా 130-135 రోజుల్లో రాగి పంట చేతికి వస్తుంది. ఈ టెక్నాలజీ ర్యాపిడ్ టెక్నాలజీ ద్వారా ఈ రూపొందించిన వంగడం అంటే ఎన్ని రోజుల్లో పంట చేతికి వస్తుంది, ఎంత దిగుబడి వస్తుంది ఎకరంలో?
ఇది పొలం మీద వేయడానికి కాదు, ఈ టెక్నాలజీ ఓన్లీ శాస్త్రవేత్తలకు మాత్రమే. అంటే ఇలాంటి స్పెషలైజ్డ్ ఫెసిలిటీలోనే వేస్తాం దీన్ని.
పొలం మీద వేసే రకం కాదు. అలాగే ఈ 130 రోజులు కానీ లేదా 120 రోజులు కానీ పట్టే పంటని మనము 68 నుంచి 75 రోజుల లోపల మనం కంప్లీట్ చేసే అవకాశం ఉంది. ఇక్కడ
సాధారణంగా ఏమైనా సమస్యలు వస్తే ఎట్లా పరిష్కరించాలి? రైతుల స్థాయిలో వెళ్ళిన తర్వాత ఏమైనా తెగుళ్ళు వచ్చే అవకాశం ఉందా? ఎలాంటి వాతావరణ మార్పులు తట్టుకుందంటారు?
మంచి ప్రశ్న. రాగి పంటను చూసుకుంటే రాగిలో ఒక బ్లాస్ట్ డిసీజ్ అంటే అగ్గి తెగులు అనేది ఒకటి వస్తుంది. పెద్దగా పురుగులు ఏమి ఆశించవు దీనికి. మనం అందుకే మనం చేసే ప్రతి పరిశోధనలోనూ ఆ బ్లాస్ట్ డిసీజ్కి రెసిస్టెంట్గా ఉండేలాగా తయారు చేస్తాం. అలాగే వర్షాభావ పరిస్థితులను తట్టుకునే విధంగా తయారు చేస్తాం. అలాగే టెంపరేచర్ ఎక్కువైతే దాన్ని తట్టుకునే విధంగా కూడా తయారు చేస్తాం. ఈ పరిశోధనలో నుంచి ఏదైతే బయటకు వస్తుందో ఈ రకమైన 3 రకాల ఇబ్బందుల్ని తట్టుకునే విధంగా తయారు చేసి నేషనల్ పర్ఫార్మెన్స్ టెస్టింగ్కి ఇస్తాం. అందులో నుంచి పర్ఫార్మెన్స్ బాగా ఉంటే అవి ఒక కొత్త వెరైటీగా రిలీజ్ అయ్యి ఫార్మర్స్కి వెళ్ళే అవకాశం ఉంది.
అంటే ఇటీవల కాలం మనం చూస్తున్నాం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా చిరుధాన్యాల పట్ల బాగా ఆసక్తి ప్రదర్శిస్తున్నారు. 2023 సంవత్సరాన్ని అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా ప్రకటించారు. అంటే ప్రపంచవ్యాప్తంగా చిరుధాన్యాలకి ఆదరణ లభిస్తుంది. ఈ క్రమంలో మన భారతదేశంలో పంట సాగు సరళ ఎలా ఉంది? అంటే వినియోగదారులో ఒక వినియోగం అనేది ఎలా ఉంది ప్రజల్లో?
International year of millets announce చేసిన తర్వాత ప్రజల్లో అవగాహన పెరిగి ఇప్పుడు కొంచెం వినియోగం కూడా పెరిగింది. అయితే అంతే మోతాదులో ప్రొడక్షన్ పెరగలేదు. ఇంకా ప్రొడక్షన్ పెరగాలి అంటే బాగా దిగుబడి ఇచ్చే కొత్త వెరైటీస్ రిలీజ్ చేయాలి. ఆ రిలీజ్ చేయాలంటే పరిశోధన చేయాలి. ఆ పరిశోధనలో ఒక ముందడుగే ఇది. ఇది మనం ఈ పద్ధతిలో 4-5 జనరేషన్స్ ఒక్క సంవత్సరంలో తీసేయడం వలన తొందర తొందరగా మనకి కొత్త రకాలని నేషనల్ టెస్టింగ్కి అందించే అవకాశం మనకు దొరుకుతుంది. ఎన్ని ఎక్కువ రకాలు వెళ్తే టెస్టింగ్లోకి అందులో నుంచి కొత్త వెరైటీస్ వచ్చే అవకాశం కూడా అంతే పెరుగుతుంది. ఇది ఒక దశ మాత్రమే. ఒక కొత్త వెరైటీ రిలీజ్ అయిన తర్వాత అది ఫార్మర్స్ దాకా వెళ్ళాలి అంటే మళ్ళీ గవర్నమెంట్ సపోర్ట్ మనకి కావాలి. Public and private both organisations మనకి కావాలి. ఎలా మనకి సీడ్ క్వాలిటీ సీడ్ అందరికీ రైతు సోదరులకి అందాలి అంటే సీడ్ సిస్టమ్ సపోర్ట్ కావాలి. అలా గవర్నమెంట్ కొంచెం సహాయం చేసి అవేర్నెస్ క్యాంపెయిన్స్తోనూ ప్రజల్లో అవగాహన పెంచితే వినియోగం పెరిగి ఇలా ఉత్పాదన కూడా పెరిగితే సీడ్ ఫార్మర్స్కి అందితే వాళ్ళు పండిస్తే అందరికీ కన్జ్యూమర్స్కి తొందరగా అందే అవకాశం ఉంది. ఇప్పుడు చూస్తే మీరు మార్కెట్లో ఒక ఏ మిల్లెట్ అయినా తీసుకోండి, 200కి దగ్గరలో అమ్ముతుంది మంచి క్వాలిటీ ఉన్నదైతే. అంత పెట్టి ఒక సామాన్య ప్రజలు కొనాలి అంటే కొంచెం ఇబ్బంది. అదే ప్రొడక్షన్ పెరిగితే ఈ రేట్ తగ్గి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. కాకపోతే అందరూ దీనికి సహాయం చేయాలి. ప్రభుత్వం దగ్గర నుంచి, పబ్లిక్ ప్రైవేట్ కంపెనీల దగ్గర నుంచి, మీడియా సోదరులు కూడా అవగాహన పెంచితే కన్జ్యూమర్స్లో. అప్పుడే ఇది మొత్తం సక్సెస్ఫుల్ అవుతుంది.
ప్రస్తుతం మన వ్యవసాయ రంగం అంటే పంటల సాగు సరళ తీసుకుంటే ప్రధానంగా ప్రధాన ఆహార పంట వరి, అలాగే గోధుమ, పత్తి పంటలే మేజర్గా ఆక్రమిస్తున్నాయి, మొక్కజొన్న.
అవును అవును,
అంటే ఈ క్రమంలో పంట వైవిధ్యం అనేది కొంత కొరబడుతున్నట్లు వినిపిస్తుంది. ఈ క్రమంలో చిరుధాన్యాల పంటల సాగు పెరగాల్సిన అవసరం ఉంది. అంటే ప్రస్తుతం ఉన్న సాగు సవాళ్ళు ఏంటి, వీటిని ఎలా ఓవర్కమ్ చేయొచ్చు అంటారు?
మీరు చెప్పినట్లే రైస్ లేదా వరి కానీ గోధుమ కానీ బాగా ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్నాయి. మన కంట్రీ తీసుకుంటే ఎక్కువ మంది పాపులేషన్ ఈ రెండే తింటారు. మిగతావి మిల్లెట్స్ తినే ప్రజల సంఖ్య చాలా తక్కువ. ఇప్పుడు పోను పోను క్లైమేట్ చేంజ్ వలన మీకు వాటర్ అవైలబిలిటీ తగ్గుతుంది, వర్షాభావ పరిస్థితులు ఎక్కువ అవుతున్నాయి, ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. అప్పుడు వరి కానీ గోధుమ కానీ పెంచడం కొంచెం కష్టమవుతుంది. అలాంటి పరిస్థితులు ఉన్న చోట మిల్లెట్స్ చక్కగా పెరుగుతాయి. హిస్టారికల్గా కూడా వీటికి ఎవల్యూషనరీ పరంగా ఇవి అలాంటి పరిస్థితులను తట్టుకునే విధంగానే రూపొందినాయి. మొదటి నుంచి కూడా కొన్ని వేల సంవత్సరాల నుంచి వాటి దగ్గర ఈ శక్తి ఉంది. ఏ ప్రదేశాల్లో అయితే వర్షాభావ పరిస్థితులు ఉన్నాయో, ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉన్నాయో అక్కడ మిల్లెట్స్ని మనం పెంచవచ్చు. తద్వారా ప్రొడక్షన్ పెరుగుతుంది, ఏరియా పెరుగుతుంది. అదర్వైజ్ మీకు ఆ ఏరియా కల్టివేషన్లో లేకుండా పోయే ప్రమాదం ఉంది. అలాంటి చోట ఇవి పెంచితే ఒకటి ప్రజలకి ఫుడ్ సెక్యూరిటీ ఉంటుంది, రెండోది భూసారం అనేది కూడా ఉంటుంది. అది కొట్టుకుపోకుండా, ఫాలో అవ్వకుండా, కలుపు మొక్కలు పెరగకుండా ఇవి ఆపుతాయి.
ఒకప్పుడు ఈ ప్రాచీన చిరుధాన్యాలని పూర్ మ్యాన్ ఫుడ్ అనేవాళ్ళు, ఇప్పుడు కేవలం ధనవంతులు మాత్రమే తింటున్నారు.
అవును,
అంటే ఏంటి అసలు ఈ యొక్క మార్పు ఎందుకు వచ్చిందంటారు? అంటే ప్రజల్లో ఆహారం పట్ల ఒక చైతన్యం కలిగిందంటారా, ఏంటి అసలు?
ఒక 60 ఏళ్ల క్రిందట, 60-70 ఏళ్ల క్రిందట వరి తినేవాళ్ళు చాలా తక్కువ, మిల్లెట్స్ తినేవాళ్ళే ఎక్కువ. అందువల్లనే పూర్ మ్యాన్స్ ఫుడ్ అన్నారు దీన్ని. ఎప్పుడైతే మనకి గ్రీన్ రెవల్యూషన్ అనేది ప్రాచుర్యంలోకి వచ్చి కొత్త వెరైటీస్ వచ్చినాయో వరి గోధుమల్లో వాటి కల్టివేషన్ పెరిగింది. దాని వెనకాల ఎంతో కృషి ఉంది. గవర్నమెంట్ వాళ్ళు చేశారు, పబ్లిక్ ప్రైవేట్ కంపెనీస్ చేశాయి, అనేక సీడ్ కంపెనీస్ ఇందులో వ్యాపారంలోకి దిగి ఆ విత్తనాలు అందరికీ అందించడం వలన, రైతులు వీటిని పండించడం వలన అగ్రానమీ టెక్నాలజీ కూడా బాగా పెరిగింది. ఇరిగేషన్ ఎట్లా ఇవ్వాలి, ఫర్టిలైజర్స్ ఎలా ఇవ్వాలి, ఉత్పాదన ఎలా పెంచాలనే అంత టెక్నాలజీ వాటన్నిటికీ హెల్ప్ చేసి వాటి ఏరియా పెరిగింది. కాకపోతే వాటిని వైవిధ్యం లేకుండా మీరు అన్నట్లు కేవలం వరి గోధుమలు తింటూ రావడం వల్ల మనం ఇప్పుడు మధుమేహం అనే వ్యాధికి గురవుతున్నాం ఎక్కువ మంది. కొంతమంది ఇండియానే వరల్డ్ డయాబెటిక్ సెంటర్ అని కూడా చెప్తున్నారు. అలా ఎందుకైందంటే వైవిధ్యం లేకపోవడం వల్ల. ఇప్పుడు ఈ మిల్లెట్స్ని మనం మన ఆహారపు అలవాట్లలో కనుక చేర్చుకుంటే వైవిధ్యం పెరిగి అలాంటివి తగ్గుతుంది. రైస్తో పోలిస్తే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే వీటిల్లో మిల్లెట్స్లో రైస్ని మనం మిల్లింగ్ చేసి తింటాం. అందువల్లనే శక్తి తొందరగా రిలీజ్ అయ్యి డయాబెటీస్ వచ్చే అవకాశం ఉంది. మిల్లెట్స్ని హోల్ గ్రెయిన్ కన్సంప్షన్ లాగా తింటాం కాబట్టి వీటిలో ఆ డైటరీ ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది, శక్తి అనేది స్లోగా రిలీజ్ అవుతుంది. అందువల్ల మధుమేహంతో ఇబ్బంది పడే రోగులకు కూడా ఈ మిల్లెట్స్ తినడం అనేది వాళ్ళకు ఉపయోగంగా ఉంటుంది.
ప్రస్తుతం మన ఇక్రిసాట్లో ఈ రాగి పంటతో పాటు మిగతా చిరుధాన్యాల పంటల పరిశోధనల అంటే సరళి ఎలా ఉంది, వాటి ప్రోగ్రెస్ చెప్పండి.
మేము 2024 నుంచి మిగతా చిరుధాన్యాల మీద కూడా పరిశోధన మొదలుపెట్టాం. రాగి మీద అయితే 2015 నుంచి స్టార్ట్ అయింది ఇది. ఇప్పుడు మిగతా చిరుధాన్యాల్లో కూడా కొత్త వెరైటీస్ రిలీజ్ చేయాలనే ప్రయత్నాలు మొదలైన పరిశోధనలు కూడా ఒక 2-3 సంవత్సరాల తర్వాత మనకి రిజల్ట్స్ రావచ్చు.
అంటే ఏ ఏ పంటల్లో రావచ్చు అని చెప్పి మీరు అంటే
రాగి తర్వాత రాగి 2-3 ఏళ్లలో మనకు ఒకటి రిజల్ట్ తెలిసే అవకాశం ఉంది. దీని తర్వాత కొర్రల మీద, వరిగల మీద ప్రధానంగా మేము ఫోకస్ పెట్టాము ఇప్పుడు. తర్వాత మిగతా చిరుధాన్యాలు అంటే అరికెలు కానీ, సామలు కానీ, ఊదలు కానీ వాటి మీద కూడా పరిశోధనలు నడుస్తున్నాయి. ఇప్పుడు కొంత టైం పడుతుంది వాటిలో నుంచి ఒక కొత్త వెరైటీ రావాలి అంటే.
ఇటీవల కాలంలో మన చిరుధాన్యాలకి బాగా ప్రాధాన్యం లభించడం వల్ల మన ఇటీవల కాలంలో మన హైదరాబాద్ కేంద్రంగా నడుస్తున్న జాతీయ చిరుధాన్యాల పరిశోధన సంస్థను గ్లోబల్ సెంటర్గా ప్రకటించింది కేంద్రం.
అవును,
అంటే మన విశ్వవ్యాప్తం అయిపోయింది.
అవును.
ఈ క్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సపోర్ట్ ఎలా ఉంది, అటు కావచ్చు ఇటు ఇక్రిసాట్కి కావచ్చు?
కేంద్ర ప్రభుత్వం మాకు కూడా ప్రోత్సాహం ఇస్తుంది. మాకు ఒక ప్రాజెక్ట్ ఉంది ఐసీఆర్తోను, వాళ్ళు నిధులు అందిస్తారు పరిశోధనలకి, వాటితోనే మనం ఈ పరిశోధనలు చేస్తున్నాం. అలాగే కొన్ని రాష్ట్రాలతో కూడా మనకి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ బీహార్తో ఒక ప్రాజెక్ట్ ఉంది, ఒడిశాతో 2 ప్రాజెక్టులు నడుస్తున్నాయి. వీటి మీద వాళ్ళందరి సహకారంతోనే మనకి ఈ పరిశోధనలు నడుస్తున్నాయి. ప్రోత్సాహం ఉంది, ఇంకా కావాలి. ఇంకా మనం కొత్త వెరైటీస్ తొందరగా తీసుకురావాలి, తొందరగా దీన్ని ప్రజల మధ్యలోకి తీసుకువెళ్ళాలంటే ఇంకొంత సహాయం అవసరం.
ఓకే, ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
ఇది ఇక్రిసాట్ వేదికగా రాగితో పాటు ఇతర చిరుధాన్యాల పంటల సాగుపై కూడా పెద్ద ఎత్తున పరిశోధనలు సాగుతున్నాయని చెప్పి శాస్త్రవేత్త శోభన్ బాబు చెప్తున్నారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా పంట వైవిధ్యం పాటిస్తే జీవ వైద్యం బాగుంటుంది, అలాగే ప్రజల ఆరోగ్యం, వాతావరణం బాగుంటుందని కూడా చెప్తున్నారు. కెమెరామెన్ నవీన్తో కలిసి మల్లిక్, ETV news, Hyderabad.